నమస్తే ఈ వినాయక నవరాత్రులు దేవీ శరణ్ నవరాత్రులు ఘనంగా చేయండి సాంప్రదాయబద్ధంగా చేయండి ఎలాంటి అధర్మ కార్యాలు చేయకుండా పండగను పండగలా ఆచరించండి ఈ వినాయక చతుర్థి నవరాత్రులలో కానీ లేదా శరణ్ నవరాత్రులలో కానీ అర్చకులందరూ నిర్వాహకులందరూ ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సంకల్పాన్ని ఖచ్చితంగా మీ మీ అర్చకుల చేత పురోహితుల చేత చెప్పించండి ఇది దేశ రక్షణ కోసము చెప్పాల్సినటువంటి సంకల్పం భారతదేశ సర్వతోముఖాభివృద్ధ్యర్థం అస్య భారతదేశ శత్రు నివారణార్థం ఏతత్ దేశస్థిత సర్వజన సౌమనస్ భావన సిద్ధ్యర్థం హిందూధర్మ అభిధానస్య సనాతన ఆశధర్మస్య పరిరక్షణార్థం శైవ వైష్ణవ సౌర శాత్తేయణాపత్య స్కాంద హైందవ ధర్మస్య అభ్యుదయ అర్థం తద్ధర్మ ప్రతికూలత పరిహార అర్థం తమోన్నతి సిద్ధ్యర్థం తద్ధర్మ వైరిక్షయ అర్థం చ వినాయక నవరాత్రి వ్రతం అహం కరిష్యే అని కానీ లేదా దేవి శరణవరాత్రి వ్రతమహం కరిష్యే అని సంకల్పము చెప్పండి ఇది మండపాలలో కానివ్వండి ఇంట్లో అయినా సరే ఖచ్చితంగా ఈ సంకల్పాన్ని చెప్పించండి ఇది ఖచ్చితంగా నేటి కాలంలో అవసరమైనటువంటి సంకల్పము దేశ రక్షణ ప్రధానమైనటువంటి కర్తవ్యం దేశ రక్ష సమం పుణ్యం దేశ రక్ష సమం వ్రతం దేశ రక్ష సమోయోగో దృష్టో నైవచ నైవచ అని ధర్మశాస్త్రం చెప్తుంది దేశ రక్షణను మించినటువంటి గొప్ప యాగము కానీ గొప్ప కర్మ గాని ఏదీ లేదు కనుక రక్షణ మనందరి బాధ్యత మన ధర్మము మన దేశము బాగుంటేనే మనం బాగుంటాము దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులొయ్